హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో dragon fruit చూడండి ఎన్ని వచ్చాయో. కనీసం 15 dragon fruits అయితే వచ్చాయండి. ఈ ఫస్ట్ ఇయర్ అయితే పెద్ద సైజు వచ్చాయండి. ఈ ఇయర్ నుంచి సైజు తగ్గిపోతుందండి. అయితే మేము ఇచ్చిన ఫెర్టిలైజర్స్ అయితే ఘన జీవామృతం ఏంటి, జీవామృతం ఏంటి, తర్వాత అరటిపళ్ళు ఇవన్నీ బెల్లం కలిపి ఇచ్చిన ద్రావణం కూడా ఇచ్చాము. కాకపోతే ఫ్రూట్స్ అయితే బాగానే వచ్చాయండి. కాకపోతే సైజు ఎందుకు తగ్గిందంటే ఈ 20 లీటర్స్ బకెట్స్లో వేయటం వల్ల ఆ ఫ్రూట్ సైజు కూడా రాను రాను ప్రతి సంవత్సరం అయిన కొలది సైజు అనేది తగ్గిపోతుంది. చూడండి, ఈ సైజు అనేది ఫస్ట్ ఇయర్ అయితే పెద్ద సైజు చేతికి అందినంత మొత్తం గ్రిప్ పట్టినంత పెద్ద సైజు వచ్చేది. ఇప్పుడైతే రాను రాను చిన్న సైజు అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా చాలా చిన్న సైజు వస్తుందండి. ఎందుకంటే మనం వేసేటప్పుడే పెద్ద బకెట్ కాకుండా డ్రమ్ము 200 లీటర్ డ్రమ్స్ అది కట్ చేసి అందులో వేసుకుంటే, ఒక్కసారి వేసుకుంటే మనం కరెక్ట్గా మంచి సైజు కూడా వస్తుంది. మనం అందులో కలుపు తీసుకోవాలన్నా, తర్వాత మనం తినే గొప్పు తవ్వుకోవాలనుకున్నా కరెక్ట్గా మనకి స్పేస్ దొరుకుతుంది, మంచి సైజు కూడా వస్తుందండి. అందుకే ఎవరైనా వేసుకోవాలనుకుంటే మాలా ఈ విధంగా తప్పు చేయకండి. ఎందుకంటే 20 లీటర్స్ బకెట్లో దానికి ఎంత పరిమితం పెరగాలో అంత సైజే ఫ్రూట్స్ ఇస్తుంది కొన్ని సంవత్సరాలు, 2-3 సంవత్సరాల తర్వాత. అదే ఫస్ట్ ఇయర్ అయితే మనకి పర్వాలేదు, ఫ్రూట్ అనేది బాగా వచ్చి మంచి సైజు కూడా వస్తుంది. కానీ రాను రాను సైజ్ అనేది తగ్గిపోతుంది. అందుకే ఎవరైనా వేసుకోవాలనుకుంటే మంచి పెద్ద సైజు బకెట్ కాకుండా డ్రమ్ములో కట్ చేసుకొని వేసుకుంటే మంచి సైజు కూడా వస్తుంది. మీకు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా రీపోర్టింగ్ చేయవలసిన అవసరం అయితే ఉండదండి. ఇంకా ఈ క్రాప్ అనేది ఇంకా వస్తూనే చూడండి, ఫ్లవర్స్ అన్నీ వస్తున్నాయి, ఇంకా బర్డ్స్ కూడా వస్తున్నాయి, మీదన వచ్చాయి చూడండి. ఈ విధంగా వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇగో ఈ విధంగా వస్తున్నాయి. మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం అండి. ఇవి చాలా వరకు అయితే ఫ్రూట్స్ మంచి మెత్తగా కూడా అయిపోయి, ఈ విధంగా గట్టిగా ఉంటే కొంతవరకు ఈ పండు అవ్వలేదు అనుకోవచ్చు, కానీ ఈ మొత్తం అంతా మెత్తగా అయిపోయింది చూడండి. ఇంకా గార్డెన్లో ఇన్ని ఫ్రూట్స్ రావడం చాలా ఆనందంగా ఉందండి. ఒక సైడ్ అయితే సైజ్ తగ్గిపోవడం అనేది ఒక కారణం అయితే అది చాలా బాధాకరంగానే ఉంది. మంచి ఇన్ని ఫ్రూట్స్ రావడం అనేది అయితే నేను ఫస్ట్ సారి అండి చూడడం, ఇన్ని ఫ్రూట్స్ కూడా రావడం. కిందసారి అయితే తక్కువ వచ్చాయి, 5-6 ఎలా వచ్చాయి. ఒక్కసారిగా 10-15 ఫ్రూట్స్ రావడం అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. కుటుంబం మొత్తం తినాలి, తినటానికి కూడా మంచి అవకాశం అనేది దొరికిందండి. ఒక్కొక్క పండు తిన్నాం. ఇదివరకు అయితే ఒక చెక్క కోసి ఒక చెక్క, ఒక 4 చెక్కలు కోసేవాళ్ళం, తర్వాత ఒక 2 చెక్కలు కోసుకొని ఇప్పుడు ఒక్కొక్క ఫ్రూట్ తినడానికి అవకాశం దొరికింది మాకు. చాలా ఆనందంగా ఉన్నదండి. ఇది చూడండి, వీటిని తెంపడం కూడా కొద్దిగా కష్టమేనండి, ముళ్ళులు ఎక్కువ ఉంటాయి. దాన్ని కొద్దిగా జాగ్రత్త తీసుకొని తెంపుకోవాలండి ఈ ఫ్రూట్స్ అనేవి. ఈ ముళ్ళులు గుచ్చాయంటే కొద్దిగా మనకి స్కిన్ మీద కాయల్లాగా అయిపోతుంటాయి. ముళ్ళుని చూసుకుంటూ జాగ్రత్తగా మనం హార్వెస్ట్ చేసుకోవాలండి.
చూడండి, మా గార్డెన్లో వచ్చినవన్నీ పింక్ కలర్ అండి. ఒకటి కూడా మేము 3 కలర్లు తెచ్చుకున్నాం, కానీ 3 కలర్లో కూడా ఒకే కలర్ వచ్చేసింది మాకు. వైట్, ఎల్లో కలర్ అని తెప్పించుకున్నాం. అందులో రెండు కలర్లు రాలేదు, కానీ పింక్ కలర్ అయితే మాత్రం వచ్చిందండి. మొత్తం ఈ 8 బకెట్లు కూడా మాకు పింక్ కలరే వచ్చాయండి. మంచి టేస్ట్ ఉంటాయండి, మంచి స్వీట్ కూడా ఉన్నాయి, మంచి టేస్ట్. ఒక్కరోజు ఎన్ని తెంపడం ఫస్ట్ సారి అండి. క్రితం సంవత్సరం వచ్చాయి ఒక 30 ఎన్నో మొత్తం కలిపితే వచ్చాయి, కానీ ఒక్కరోజు ఈ విధంగా ఇన్ని హార్వెస్ట్ చేయడం అనేది ఫస్ట్ సారి. మొత్తం ఎన్ని వచ్చాయో చూపెడతాను లాస్ట్లో మీకు. చూడండి, కొంచెం ఏవో లాస్ట్ వరకు ఉంచితే ఈ విధంగా ఎందుకో స్పాట్ వస్తున్నాయి. అది వరకు ముందే తెంపేద్దాం. చూడండి ఎన్ని వచ్చాయో. మొత్తం హార్వెస్ట్ చేసుకుందామండి. ఓ చూడండి, ఇది చీమలు కూడా తినేసేయండి. ఎలాగా ఏం తిన్నాయో తెలియదు కానీ ఈ విధంగా మొత్తం కొరికి పడేసేయండి. ఓ పాడైపోయిందండి ఇది. చూడండి ఏ విధంగా పాడైపోయిందో, ఏం తిన్నాయో తెలియదు కానీ పండు అయితే పాడైపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాను. మీ సత్య గార్డెన్. జై హింద్.